నమస్తే, నేను రమ్య. ఈ మధ్య సోషల్ మీడియాలో అనేక రకాల వార్తలు మనం చూస్తూనే ఉన్నాము. నిత్యం వస్తున్న ఈ వార్తల్ని చూస్తే అరే సమాజం ఎటుపోతుంది అనే భయం కూడా ఇక్కడ కలుగుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే వీటికి సంబంధించి ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే డబ్బు కోసం ఎలాంటి దుర్ఘటనకైనా పాల్పడే మనుషులు ఈ మధ్యకాలంలో కొన్ని సిచ్యువేషన్స్లలో మనం చూస్తూనే ఉన్నాము. అయితే వారికి సంబంధించి ఇప్పుడు న్యూస్లు కూడా సోషల్ మీడియాలో తెగ వస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా చూసుకోవాలంటే ఈ డబ్బు కోసం ఆడవారైతే ఎక్కువగా కూడా హనీ ట్రాప్స్ లాంటి కొత్త కొత్త విధానాలను అయితే రూపొందుకొని మరి అబ్బాయిల దగ్గర నుంచి డబ్బు లాగే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇందుకు సంబంధించిన న్యూస్లు కూడా నిత్యం సోషల్ మీడియాలో ఏదో ఒకటి మనం చూస్తూనే ఉన్నాము. అయితే దానికి సంబంధించి ఇంకొక న్యూస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఆ యువతి తన సొంత బాయ్ ఫ్రెండ్నే కిడ్నాప్ చేసి మరి డబ్బు లాగే ప్రయత్నం చేసింది. అది కూడా అతి దారుణంగా హింసించి మరీ డబ్బు లాగే ప్రయత్నం చేసింది. ఇందుకు సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత హాట్ టాపిక్గా మారింది అంటే ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉండడం కూడా ఒక నేరమేనా అనే చర్చకు దారి తీసే విధంగా అయితే ఈ న్యూస్ ఉంది. అయితే ఇందుకు సంబంధించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా కూడా డబ్బు లాగాలి అంటే హనీ ట్రాప్స్ లాంటి ఇలాంటి పథకాలను పన్నుతారు. ఈ హనీ ట్రాప్స్లో ముఖ్యంగా వాళ్ళు ఎవరినైనా ప్రేమిస్తున్నట్టు యాక్ట్ చేసి డబ్బు కోసం ఎంత దారుణానికైనా దిగజారుతారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా కూడా తీసుకొని వాళ్ళని వదిలించుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అయితే ఇందుకు సంబంధించి ఇక్కడ ఈ హనీ ట్రాప్స్లో అయితే కొంచెం స్వీట్గా డీల్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళని ప్రేమించినట్టు నటిస్తూ డబ్బు లాగేస్తారు. బట్ ఇప్పుడు జరిగిన సంఘటన మాత్రం కొంచెం హార్ష్గా కనిపిస్తుంది. అయితే ఈ ఘటన బెంగళూరులో చోటు చేసుకుంది. ఇలాంటి దుర్ఘటన ఇంకొకసారి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్నది కూడా ఈ కేసు చూశాక మీకు అర్థమవుతుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ డ్రామాలో అంతా కూడా బాధితుడిగా మారింది లారెన్స్ మాల్విన్. ఇతను దుబాయ్లోని ఒక ట్రావెల్ ఏజెన్సీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఇతని స్వస్థలం వచ్చేసి బెంగళూరు. అయితే ఒక ఒకేషన్కి బెంగళూరుకు వచ్చాడు. బెంగళూరుకు వచ్చిన వెంటనే అతనికి బెంగళూరులో ఒక గర్ల్ ఫ్రెండ్ అయితే ఉంది. ఆ గర్ల్ ఫ్రెండ్ పేరు మహిమ. అయితే వీళ్ళిద్దరు కూడా రెగ్యులర్గా మాట్లాడుకుంటూ ఉండేవారు. అయితే ఈ లారెన్స్ కూడా తననే తన వైఫ్గా కూడా భావించుకున్నాడు, తనే సర్వస్వం అని కూడా అనుకున్నాడు. ఇలా అనుకున్న నేపథ్యంలో తను బెంగళూరుకు వచ్చిన వెంటనే ఈ మహిమ ఎవరైతే ఉన్నారో తన గర్ల్ ఫ్రెండ్ వెంటనే కాల్ చేసి మనం అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దాం, బయటికి వెళ్దాం అని కాల్ చేసి చెప్పింది. చెప్పిన వెంటనే ఇతను ఏం చేశాడు, ఒక కార్ బుక్ చేశాడు. కార్ బుక్ చేసిన తర్వాత అసలు ఈ లారెన్స్కే తెలియని ఇంకొక విషయం అక్కడ బయటపడడం జరిగింది. అయితే ఈ కార్ బుక్ చేసుకొని కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో రాంగ్ రూట్లో తీసుకొని వెళ్ళడం మొదలుపెట్టాడు. ఏంటి ఇలా వెళ్తున్నావు అని అడిగిన వెంటనే ఇది షార్ట్ కట్ అని కూడా చెప్పాడు. అయితే ఇలా కాసేపు ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎవరూ లేని సమయంలో ఈ మహిమ ఉన్న కార్ డ్రైవర్ ఇద్దరు కలిసి ఈ మాల్విన్ పైన దాడి చేయడం మొదలుపెట్టాడు. ఏమి అర్థం కాని అతను ఏం చేయాలో అర్థం కాలేదు.
ఇక్కడ ఏం జరుగుతుంది అన్న సిచ్యువేషన్ కూడా ఆయనకు అర్థం కాని సిచ్యువేషన్ అయితే అక్కడ నెలకొంది. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రేమించిన యువతి సడన్గా దాడి చేయడం ఏంటి అన్నది ఆ షాక్లో అయితే ఉండడం జరిగింది. అయితే అనంతరం ఈ షాక్లో నుంచి బయటపడ్డ వెంటనే అతను అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ తప్పించుకునే సిచ్యువేషన్స్ ఏ మాత్రం లేవు. అయితే ఈ డ్రైవర్ ఉన్న మహిమ వీళ్ళిద్దరు కలిసి కూడా అతని పైన దాడి చేసిన తర్వాత అతని దగ్గర ఉన్న లక్ష రూపాయల నగదు తీసుకోవడానికి ప్రయత్నించారు. అప్పటికి అక్కడ తోపులాట జరుగుతుంది. అయినప్పటికీ వీళ్ళిద్దరు కలిసి అతన్ని కొట్టి మరి అతని దగ్గర ఉన్న లక్ష రూపాయల నగదును తీసుకొని వాళ్ళకి తెలిసిన ఒక ఫ్లాట్కి తీసుకొని వెళ్ళి ఆ ఫ్లాట్లోనే అతన్ని కిడ్నాప్ చేశారు. అయితే ఈ ఘటన అంతా కూడా ఈ నెల పదహారున చోటు చేసుకుంది. ఈ పదహారు నుంచి కూడా అతను కనిపించకుండా పోయిన తర్వాత వాళ్ళ తల్లి ఎవరైతే ఉన్నారో దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసింది. అది అశోక్ నగర్ పోలీస్ స్టేషన్లో. అయితే ఈ పోలీసులు ఏం చేశారు అంటే కేసు ఫైల్ చేసుకొని వెంటనే దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే ఇటుకి దర్యాప్తు సాగుతూనే ఉంది. ఈ మాల్విన్ని వీళ్ళందరూ కూడా కిడ్నాప్ చేసి హింసించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే హింసించే ప్రయత్నంలో కూడా వాళ్ళ మమ్మీకి కాల్ చేసి మరి రెండు పాయింట్ ఐదు కోట్లు ఇవ్వాలి అని కోరారు. ఒకవేళ ఇవ్వకపోతే నువ్వు ఎలాంటి సిచ్యువేషన్స్ని చూడాల్సి వస్తుంది అని వాళ్ళ అమ్మని బెదిరించినా కానీ వాళ్ళ అమ్మ ధైర్యం చేసి మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ ఘటన అంతా కూడా పోలీసులు విచారిస్తూనే ఉన్నారు. ఈ విచారణలో భాగంగా ఈ ఫ్లాట్లో ఉండే ఇంకొక అమ్మాయి ఈ సిచ్యువేషన్ అంతా కూడా గమనించింది. గమనించిన తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు మేరకు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ నుంచి ఈ పోలీసులు అందరూ కూడా వచ్చి ఆ ఫ్లాట్లో విచారణ జరపక ఈ విషయం అంతా కూడా బయటపడింది. బయటపడ్డ వెంటనే ఈ మా లారెన్స్ మాల్విన్ ఎవరైతే ఉన్నారో అతన్ని చాలా సురక్షితంగా కాపాడి వీళ్ళని నిందితుల్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈ నిందితులకు ఈ పోలీసులు వస్తున్నారన్న సమాచారం ముందే తెలిసిన వెంటనే అక్కడి నుంచి పరారవ్వడం జరిగింది. అయితే వెంటనే ఈ పోలీసులు అప్రమత్తమై వాళ్ళని విచారిస్తున్నారు. వాళ్ళు ఎక్కడున్నారు అన్నది దర్యాప్తు అంతా కూడా కొనసాగుతూనే ఉంది. బట్ ఇప్పటికే మహిమకు హెల్ప్ చేసింది దగ్గర దగ్గర ముగ్గురు నుంచి నలుగురు ఉంటారు అని పోలీసులు చెప్పిన దాంట్లో మనకు అర్థమవుతుంది. సో ఇప్పటికైతే వాళ్ళు పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. సో ఈ న్యూస్ బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే సోషల్ మీడియాలో అసలు మనం ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే సొంత ఇంట్లో ఉన్న వాళ్ళతో సహా బాయ్ ఫ్రెండ్, భర్తలు ఎవరు కూడా మనకు భద్రతని ఇస్తారు అన్న ఒక హామీ పెట్టుకోవడం ఎంతటి దుర్ఘటనకు పాలవుతుంది అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇకనైనా మనం ఎవరితో మాట్లాడుతున్నాము, ఎవరితో బయటికి వెళ్తున్నాము, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా మైండ్లో పెట్టుకొని ఉంటే ఇలాంటి దుర్ఘటనలకు పాలవ్వకుండా కొంచెమైనా జాగ్రత్తగా ఉంటే ఇలాంటి విషయాలకు మనం దూరంగా ఉండవచ్చు.